Good morning. కేటీఆర్కు ఉచ్చు బిగిస్తూ ఉంది, బిగించింది కేంద్ర ప్రభుత్వం కూడా. ఈడీ ఎంట్రీ అయింది, ఈడీ కూడా తయారు చేశారు. ఈడీ నోటీసులు ఇవ్వడానికి రెడీ కాబోతోంది. ముఖ్యంగా ఏదైతే ఏసీబీ చేసినటువంటి ఎఫ్ఐఆర్ మీదనే వాళ్ళు కూడా ఈడీ చేయబోతోంది. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఈ తండ్రి కొడుకులు ఎంతమందిని, వందల వేల మందిని సతాయించారు. ఈ ఇద్దరిని తండ్రి టైం ఇంకా రాలేదు, కొడుకు టైం వచ్చింది. కొడుకును కూతుర్ని ఆల్రెడీగా కూతురు టైం వచ్చి తీహార్ జైలుకు పోయి వచ్చింది. అయినా ఇప్పుడు తీహార్ జైలుకు పోవడానికి రెడీగా కేటీఆర్ ఉన్నాడు. ఎందుకంటే అతి మాటలు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, సంబంధం లేని మాటలు మాట్లాడడం చేయడం వల్ల, తన నోటి దురుసు వల్ల ఈ విధంగా జరిగింది అనేది ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇక ముఖ్యంగా ఏది మాట్లాడినా చెల్లుతుంది, మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే తెలంగాణ, మేమే బంగారు తెలంగాణ తెచ్చాం. ఇదంతా కేటీఆర్ కూడా తన వాదనలను పటిష్టంగా చేసుకోండి, ఎంట్రుక పీకలేరు, ఇంకా రకరకాలైనటువంటి మాటలు ఈరోజు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎంట్రుక పీకుతారా పీకలేరా రాష్ట్ర ప్రభుత్వం అంటే, ఇక్కడ మీ మీద ఉన్నటువంటి అక్కస్సు, రాజకీయ కక్ష అనేది ఇప్పుడు తేటతెల్లమైపోయింది. బీజేపీ వాళ్ళు తెలంగాణలో బీఆర్ఎస్ పతనమైతే బీజేపీ రావడానికి పావులు కదుపుతున్నప్పుడు మీరు కనిపెట్టి అదాని రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు, నగిచెర్ల కానీ రామన్నపేట కానీ. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మీ మీద కక్ష తీర్చుకునే అవకాశం ఉందా, చేశారా బీజేపీ వాళ్ళు అంటే, ముమ్మాటికి బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయంలో వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. ఈడీ ఎంట్రీ అయిపోయింది, మనీ లాండరింగ్ కేసులు, ఫేమా చట్టాలు అన్నీ వైలేషన్ చేశారని చెప్పి కేసు నమోదు చేశారు. ఇంకా చిప్పకూడు తప్పదు, జైలు జీవితం, తిహార్ జైలుకు పోయేదానికి రెడీగా ఉండాలని కొంతమంది నెటిజన్లు, కొంతమంది లీడర్స్ కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మనం ఇదంతా గమనిస్తే తమ యొక్క మీ యొక్క ఇంగ్లీష్ ప్రావీణ్యాన్ని, బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి చేసిన పనులు మీరు అద్భుతమని అందరు కూడా భావిస్తారు. దాంట్లో పాటు కరప్షన్ జరిగింది అనేటువంటిది మనకు చెప్తా ఉన్నారు. కరప్షన్ జరిగింది అనేది కొన్ని నిర్ధారించినప్పటికీ కమిషన్లు, డబ్బులు ఫారెన్ పోయి వచ్చాయా లేదా, ఇవన్నీ కూడా దర్యాప్తు తెలుస్తుంది. ఇది ఎఫ్ఐఆర్ మాత్రమే. కానీ ఇక్కడ అతి మేధావైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టడంలో ఇవన్నీ మళ్ళీ ఆయనకే వచ్చాయని చెప్పి పెట్టడంతో ఆయన జైలు జీవితాన్ని గడించడం జరిగింది. కానీ ఈ యొక్క ప్రజాపాలనలో తెలంగాణలో ఆ విధంగా తప్పుడు మాటలు తప్పుడు చేయరు అనేది మనం చాలా చెప్తున్నాం. అదేవిధంగా అదే పద్ధతిలో యథార్థాన్ని యథార్థంగానే ఎఫ్ఐఆర్లో రాయడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి అభియోగాలు అనేది మనం చెప్తాం, ఎందుకంటే శిక్ష పడలేదు కాబట్టి. క్యాష్ పిటిషన్ వాదించినటువంటి సుందరం దీంట్లో డబ్బులు ఇచ్చినవాడు కానీ తీసుకున్నవాడు కానీ ఎవరు లేరు కదా అనేటువంటి అంశాన్ని చెప్పడం, అదేవిధంగా ఎవరికి ప్రయోజనం పొందింది, ఇక్కడ డబ్బు ఇచ్చినవాడు తీసుకున్నవాడు ఇద్దరి మీద కేసు పెట్టాలి కదా అనేటువంటి అంశాన్ని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ డబ్బు ఎవరు ఇచ్చారు, ఎవరు డబ్బు చేశారు అనేటువంటిది ఇక్కడ కాదు. వైలేషన్ వాళ్లకు ఇచ్చే రైట్స్ ఉన్నాయా, పర్మిషన్స్ ఉన్నాయా, అదేవిధంగా ల్యాండ్ ఏదైతే ఈ యొక్క క్యాబినెట్ అప్రూవ్డ్ ఉందా, బిజినెస్ రూల్స్ జరిగాయా, అదేవిధంగా ఇవన్నీ కూడా గవర్నమెంట్ పాలసీలో ఇష్టం వచ్చినట్లు ప్రజల యొక్క డబ్బులను ఖర్చు పెట్టే రైట్స్ వాళ్ళకి ఎవరికీ లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ప్రజల సొమ్మును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టినటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, మనము అసెంబ్లీలో చెప్పేటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినటువంటి అప్పులు అప్పుల గురించి చెప్పుకుంటూ అప్పులు తెచ్చి కమిషన్లు దొబ్బారని, మేము అలా అప్పులు తెచ్చి కాదురా బాబు, మీరు అసలు వడ్డీ నెత్తి కట్టడానికి అప్పులు చేసే పరిస్థితి ఇచ్చారు. దీన్ని ఇతర రాష్ట్రాలకు అప్పిచ్చే పొజిషన్ నుంచి అప్పులమయం తెలంగాణ చేశారని చెప్పి చెప్పడం, నిన్న తెలంగాణలో అసెంబ్లీలో ఈ యొక్క ఈ ఫార్ములా రేస్ గురించి చర్చించాలని పట్టుబట్టడం, ఒకే రోజు ఎఫ్ఐఆర్ చేశారని చెప్పి చెప్పడం కాదు అని సీఎం గారు క్లారిటీ ఇస్తూ, ఇది సంవత్సరం నుంచి జరుగుతుంది, మేము దర్యాప్తు చేస్తున్నాం, ఈ యొక్క ముగ్గురి మీద ఎఫ్ఐఆర్ అయింది, ఏ వన్ కేటీఆర్, అదేవిధంగా అరవింద్ కుమార్, వీళ్ళందరికీ ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, వీళ్ళందరి మీద హెచ్ఎండిఏ నుంచి నిధులను ఆ కంపెనీకి చెల్లించారు అడ్వాన్స్గా. అడ్వాన్స్ అంటే వర్క్ కంప్లీట్ కాలేదు, లేదా టెండరింగ్ కానీ లేకపోతే ఒప్పందం కానీ జరగలేదు, గతంలో ఉన్నది కాబట్టి ఆన్గోయింగ్గా మేము చేశామని చెప్పి వాదనలు ప్రతివాదనలు జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కేటీఆర్ దీన్ని తవ్వుకొని తనంతకు తానే సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు సెల్ఫ్ గోల్ వేసుకున్నారంటే ట్విట్టర్ పిట్ట అని సీఎం గారు చెప్పినప్పటికీ ఆయన ట్విట్టర్ పిట్టే కాదు, నోటల మాటల మాంత్రికుడు, తండ్రిని మించిపోయి యాక్షన్ ఓవర్ యాక్షన్ చేయడం వల్లనే ఈరోజు జైలు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నోరు అదుపులో పెట్టుకొని ఒక మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళను గౌరవించేది నేర్చుకుంటే బాగుండేది. కానీ ఆ విధమైన పద్ధతులు నేర్పిలేదు కేసీఆర్ గారు తన తండ్రి. తన తండ్రి ఏ విధంగా ఎవరిని ఇష్టం వచ్చినట్టు మాటలు అంటాడో ఈయన కూడా అదే పద్ధతిలో పోయి ఈరోజు సెల్ఫ్ గోల్ వేసుకొని ఇదంతా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ కాపాడేటువంటి బీఆర్ఎస్లో ఉన్న లీడర్లు ఎవరు కాపాడలేరు. ఈయన జైలు పోతే హరీష్ రావు, హరీష్ రావుకు తోడు మిస్టర్ కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేసులో ఉంటారని మేము భావిస్తున్నాం. ఈ కేసీఆర్ బయటకు వస్తాడా రాడా అంటే సింహం రాదు. కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోయి తర్వాత ఆరు నెలలు బయట తిరిగినట్టు ఇప్పుడు ఫామ్ హౌస్లో చాలా రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి ఫైటింగ్కు తెలంగాణలో రావడానికి, ఇండియాలో ఫైటింగ్ చేసి ఇండియాని ఉద్ధరించి అందరికీ డబ్బులు పంచి ప్రభు ప్రజల సొమ్మును ఉన్నాడు. ఇప్పుడు అక్కడి నుంచి డబ్బులు తెచ్చి తెలంగాణ ప్రజలకు పంచే ప్రయత్నంలో ఆలోచన చేస్తూ ఉన్నాడు. బంగారు, వజ్రాలు, డబ్బులు అన్నీ కూడా బయటికి తీసుకొని వచ్చి ఈ యొక్క ప్రజలకు పంచే ప్రయత్నంలో ఉన్నాడు కేసీఆర్ గారు. అందుకోసమే ఆలోచన చేస్తున్నాడు ఫామ్ హౌస్లో. కాబట్టి ఇప్పుడు రెండో వికెట్ డౌన్ అయింది అని భావించాలి. ఇక మూడో వికెట్ కూడా రెడీగా పావులు కదుపుతున్నారు. అదేవిధంగా కాళేశ్వరంలో ఈ రెండు వికెట్లు కూడా పడేదానికి అవకాశం ఉన్నాయి. అదేవిధంగా హ్యాపీ రావుది కూడా రాబోతూ ఉంది. ముఖ్యం ఈ ఉన్నటువంటి ఫ్యామిలీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా జైలుకు పంపిస్తామని కాంగ్రెస్ వాదన చేసింది. దాని ప్రకారమే వాళ్ళు చాలా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఈ యొక్క కేసులో మనం ముందుకెళ్తే గవర్నర్ అనుమతి సెవెంటీన్ ఏ తప్పనిసరి కాబట్టి ఆ విధంగా అనుమతులు కూడా తీసుకున్నారు. అందుకోసం ఇన్ని రోజులు లేట్ అయింది. రకరకాల అంటే కేంద్రం సహకరించకపోతే ఈ అనుమతులు రావు. కేంద్రంతో సఖ్యతగా ఉండి ఉంటే బీఆర్ఎస్ ఈ ఇంత పరిస్థితి రాదు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంతో కొట్లాట, అదేవిధంగా కేంద్రంతో కొట్లాట, అవసరం తీరిపోయిన తర్వాత కరేపాకులా తీసేటువంటి కేసీఆర్, కేటీఆర్ కూడా అదేవిధంగా తీశారు. ఇప్పుడు వీళ్ళ అవసరం ఏది ఉన్నా వీళ్ళకు జరిగే అవకాశాలు లేవు. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు క్యూ కట్టి జైలు పోవడానికి రెడీగా ఉంటారు. నిన్న నిన్న జరిగిన వాదన వల్ల హైకోర్టులో పది రోజులు రిలీఫ్ వచ్చిందని సంతోషపడ్డం వెంటనే ఈడీ ఎంట్రీ అయింది. ఇంకా సిబిఐ ఎంట్రీ అవుతుందా కాదా అనేది చూస్తే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలన్నీ కూడా దీని మీద ఫోకస్ పెట్టింది. కాబట్టి నమస్తే ప్రజలారా, ఇలాంటి నాయకులను ఎన్నుకునేటప్పుడు ఎమ్మెల్యేలుగా వీళ్ళు పనికిరారు. అసెంబ్లీకి రానటువంటి కేసీఆర్ ఆయన అసలు మీరు అందరూ ఓటర్లు ఓడించాలి, కానీ ఓడించలేదు. ఓ ఎమ్మెల్యేగా గెలిపించి తప్పు చేశామని మనం పశ్చాత్తాపడాలి. ఇది ఒక అసెంబ్లీకే రాని వాళ్ళు ఎమ్మెల్యే ఎందుకు అని మేము అడుగుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా తమ యొక్క ఓ ప్రజల యొక్క ఓట్లు ద్వారా గెలిచి ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు తమ నియోజకవర్గం ప్రతిపక్ష నేతగా ఉండి రాలేకపోవడానికి కారణం ఏంటంటే దీనికి ఆన్సర్ ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి. అప్పుడు హేళన చేసి గౌరవమైనటువంటి అసెంబ్లీలో ఈరోజు అదే విధ పద్ధతిలో వీళ్ళు చేస్తారనుకుంటున్నారు, కానీ వీళ్ళు అలా చేయరు. క్లారిఫికేషన్ ఇచ్చినట్లయితే తప్పు ఒప్పు చెప్పినట్లయితే బాగుంటుంది. ఏది చెప్పినా ప్రాబ్లం అని చెప్పి కేసీఆర్ మౌనాన్ని వహించాడు. ఇవన్నీ కూడా జరుగుతుంది తెలంగాణలో. కాబట్టి కుటుంబ పాలనకు అంతం జరిగింది. అదేవిధంగా గడుల పాలన జరిగింది, ప్రజాపాలన జరుగుతుంది. వీళ్ళు కూడా అలా చేయకుండా కాపలా కుక్కలాగా ఉంటానని చెప్పి, కాపలా కుక్క కాదు ఇంకా ఎన్ని మాటలను మనం గమనించుకుంటే ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి యొక్క ఎమ్మెల్యే మునుగోడు యొక్క అక్కసు ఏ విధంగా ఉంది అనేది మనం చెప్పుకుంటే, గత ప్రభుత్వ హయాంలో ప్రజల ఆస్తులను యథేచ్ఛగా కొల్లగొట్టారని చెప్పి ప్రజల ఆస్తులను కొల్లగొట్టారనేటువంటి అంశం చెప్పుకుంటూ ఆయన ఆవేదనను చేశాడు. ఏమాత్రం ప్రజాస్వామ్యాన్ని విలువ ఇయ్యలేదు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయలేదు. ఇవన్నీ తండ్రి కొడుకులు, బావ బామర్దులు, కూతురు ఆపిరావు చేసినటువంటి కుటుంబ పాలనను అంతమైపోయింది. ఈ కుటుంబాన్ని మొత్తానికి జైల్లో పంపాలనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. వారికి తోడు బీజేపీ కూడా సహకరిస్తూ ఉంది. కాబట్టి వీళ్ళందరూ జైలు పోయేదానికి అందరూ కూడా కాసుకొని కూర్చున్నారని మనం భావించవచ్చు. కాబట్టి జైలు పోతారని భావిస్తున్నాం. అదేవిధంగా మీరు ఎన్ని సుప్రీంకోర్టుకు పోయినా హైకోర్టు పోయినా చేసినటువంటి రికార్డ్స్ చెరిగిపోవు కాబట్టి తప్పనిసరి జైలు పోతారని భావిస్తున్నాం. మీకు మద్దతు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గెలిచి ఉండి ఉంటే మీకు మద్దతు ఇచ్చేవాడు, లేదా కనీసము ప్రజలు కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు లేరు. ఆయు మొత్తం ప్రధానమంత్రికే ఎసురుపెట్టిన మీరు ఈ చిప్పకూడు తినేదానికి రెడీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజల యొక్క మనోభావాలను, జర్నలిస్టులను కానివ్వండి, పత్రికా అధిపతులను కానీ మీరు ఏ విధంగా మాట్లాడింది అవన్నీ గుర్తు చేసుకొని నెమరేసుకుంటా ఫామ్ హౌస్లో ఉన్నారని భావిస్తున్నాం. ఇప్పుడు ప్రాచాత్య పశ్చాత్తాపడ్డ ఉపయోగం లేదు. జైలు పోయేటువంటి అంతిమ టైం దగ్గరికి వచ్చింది బీఆర్ఎస్కు. ఈ పార్టీనే మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా హరీష్ రావు గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ప్రజా సమస్యల గురించి మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నువ్వు కూడా చెర్లోపల్లికి జైలు పోవడానికి రెడీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ కౌశిక్ రెడ్డి కూడా కేసులు నమోదైనాయి. ఈ యొక్క ప్రభుత్వం చాలా పారదర్శకంగా పనిచేస్తుంది. ఇక ముఖ్యంగా ఇప్పటికైనా తమ యొక్క పాత్రను తాము పా పోషించాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. Thank you very much.